నాగశివ పార్వతి, ఇందిరా ప్రియదర్శిని, శ్రీ. దేవి ప్రియాంక, నాగ సత్యవతి.
నిర్వహణ అధికారి పిడి లచ్చారావు గారికి, అలాగే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు భద్రం గారికి, మాజీ జిల్లా జడ్పీటీసీ సభ్యులు కాశీబాబు గారు, రాంబాబు గారు, కొండబాబు గారు, నా వెనుకున్నటువంటి మిత్రులారా, మీ జీవితాల్ని చక్కదిద్దుకునే ప్రయత్నంలో మీ కుటుంబాల్ని భారాన్ని అంతో ఇంతో మొయ్యాలనేటటువంటి తపనతో ఉద్యోగ అన్వేషణ కోసం వచ్చి ఈరోజు ఉద్యోగాలు సంపాదించుకున్నట్టు సాధించినటువంటి సోదరీమణులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఇక్కడ దీనికి అంతటికీ కారణం మనం ఎన్ని చేసినా తీసుకోవాల్సిన వాళ్ళు, రేపు మనకు అవకాశాలు ఇవ్వాల్సిన వాళ్ళు. 18 కంపెనీ ఇక్కడికి 17 కంపెనీలు వచ్చాయి. 18వది వచ్చినటువంటి ఇంటర్వ్యూ ఆఫీసర్స్గా వచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పత్రికా విలేకరులు, మీడియా సోదరులు, మీకు కూడా నా ధన్యవాదాలు. ఈరోజు మీరు చదువుకున్నటువంటి చదువులకి చదివినటువంటి చదువులకి మీ ఆశించినటువంటి విధానానికి మన ప్రాంతంలో అవకాశాలు చాలా తక్కువ. ప్రత్యేకంగా జగ్గంపేట నియోజకవర్గంలో అయితే పరిశ్రమలు లేవు అని చెప్పొచ్చు. మనం ఉన్నది ఒకే ఒక పరిశ్రమ, అంటే మన యొక్క అవసరం ఉన్నటువంటి పరిశ్రమ, మానవుడి యొక్క అవసరం ఉన్నటువంటి పరిశ్రమ దేవి సీ ఫుడ్స్ ఒకటే జగ్గంపేటలో. ఉన్నటువంటి చిన్న చిన్న ఏమన్నా రైస్ మిల్స్ ఉంటే ఓ 10 మంది 20 మంది దాని మీద పడతారు. ఈ దేవి సీ ఫుడ్స్ అన్న దానికి కూడా అక్కడ మీరు పనిచేసే పని ఉండదు. అందులో ఉద్యోగం చేస్తున్నాం ఫ్యాక్టరీలో గొప్పగా చెప్పుకోవడానికి అక్కడ పని వేరు, మీరు బయటకు వచ్చి చెప్పుకునేది వేరు. రొయ్యలు ఒలిచే వాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది అక్కడ. ఇప్పుడు ఉన్నటువంటి పని ఏమన్నా ఉంటే నాకు తెలుసుండి, ఆ కట్టినటువంటి ప్యాకెట్స్ అన్నింటినీ కూడా ప్యాక్ చేసి లోడ్ చేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, ఎవరు మా దగ్గరకు వచ్చినా సరే వాడు చదువు ఏంటి అంటే బీటెక్ చేశానండి అంటాడు, దేవి సీ ఫుడ్స్లో ఉద్యోగం ఇప్పించండి అంటాడు. అరే నీ దేవి సీ ఫుడ్స్లో ఉద్యోగం ఇప్పిస్తే వాడు ఇవ్వచ్చు 20,000 నీకు, నీతో అక్కడ డ్రమ్ములు మోయింతాడు. నీ చదువుకి సరిపడినటువంటి ఉద్యోగం కాదు, నీకు ఎక్స్పోజర్ రాదు. సూపర్వైజర్ ఏంటండి అంటాడు. ఓకే సూపర్వైజర్ ఏంటాను, సూపర్వైజర్గానే ఉంటాడు అక్కడ. ఇంకంతగా ఆ ఫ్యాక్టరీ లెవెల్ లేదు, సూపర్వైజర్ కన్నా పై జాబ్ ఉంటాడు, సొంత మనిషి అక్కడ అయినా ఉంటాడు. ఒక ఎండి గారు, ఒక హెచ్ఆర్, ఒక అకౌంటెంట్. ఆ పరిస్థితుల్లో మన ప్రాంతం ఉన్నప్పుడు మీరు చదువుకున్నటువంటి చదువు మీకు ఉపయోగపడాలన్నా, భవిష్యత్తులో మీరంతా మంచి ఎక్స్పోజర్స్గా తయారవ్వాలన్నా ఎక్కడికో దిక్కునకు మనం బయట వెళ్ళాల్సిందే. వెళ్ళకపోతే మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశకి నిరాశ ఎదురవుతుంది. మీ జీవితాలు కూడా ఉపయోగం లేనటువంటి చదువుతోటి చదువుకున్నానని నిస్పృహ.